గుజరాత్ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు ఓటమి పాలైంది. ఖచ్చితంగా గెలిచి ప్లే ఆఫ్ రేస్ కన్ఫర్మ్ చేసుకోవాల్సిన సమయంలో గుజరాత్ జట్టుకు అది ప్లస్ పాయింట్ అవగా, ఇక ముంబై జట్టుకు అది మైనస్ పాయింట్ అయింది. ఇక ముంబై జట్టు కెప్టెన్ అయిన హార్దిక్ పాండ్యా మ్యాచ్ ఓడిపోయాక మైదానంలోనే కుప్పకూలాడు. ఇక ఆ తర్వాత నిజానికి చెప్పాలి అంటే నిన్న ముంబై జట్టు బౌలింగ్ చేస్తున్న సమయంలో గుజరాత్ జట్టు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు చాలా రకాల విషయాలు ముంబైకి ఫేవరబుల్గా మారాయి. ఆ సమయంలో శుభ్మన్ గిల్ కూడా చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాడు. కానీ శుభ్మన్ గిల్ అత్యద్భుతమైన బ్యాటింగ్తో అదరగొట్టాడు. ఇది మొత్తం అంతా చూస్తున్న ముంబై జట్టు సీనియర్ ఆటగాడు అలాగే ఆ జట్టుకి డైరెక్టర్ అయిన సచిన్ తెండూల్కర్ మాత్రం శుభ్మన్ గిల్ ఆటను చూస్తూనే ఉన్నాడు. అయితే ఇంకొక విచిత్రం ఏంటి అంటే ఇక్కడ సచిన్ తెండూల్కర్ భార్య అలాగే తన కూతురు సారా తెండూల్కర్ ఇద్దరూ కూడా గుజరాత్ని సపోర్ట్ చేయడం అత్యంత అందరినీ ఆశ్చర్యపరిచే విషయం. అయితే ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది ఇది ఎంతవరకు ఏంటనేది మనకు తెలియదు, కానీ ఈ విషయం మీద శుభ్మన్ గిల్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అయితే మ్యాచ్ గెలిచిన తర్వాత శుభ్మన్ గిల్ని ముంబై జట్టు ఆటగాళ్ళందరూ ప్రశంసించారు. ఇదే క్రమంలో సచిన్ తెండూల్కర్ కూడా శుభ్మన్ గిల్ దగ్గరికి వెళ్లే సమయంలో శుభ్మన్ గిల్ సచిన్ తెండూల్కర్ ఆశీర్వాదం తీసుకున్నాడు. అంతేకాకుండా చాలాసేపు సచిన్ తెండూల్కర్ శుభ్మన్ గిల్ ఇద్దరు మాట్లాడుకున్నారు. ఎందుకంటే సచిన్ తెండూల్కర్ ఒక లివింగ్ లెజెండ్, క్రికెట్కి సంబంధించి ఆయన ఒక క్రికెట్ గాడ్. అటువంటి ఆటగాడి దగ్గర నా కాళ్ళకు నమస్కారం చేసుకుని శుభ్మన్ గిల్ ఎన్నో విషయాలు చర్చించాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.